జుట్టు ఊడకుండా ఉండాలంటే ఒక చిట్కా చెప్తాను. రెండు చెంచాలు మెంతులు, రెండు చెంచాలు బియ్యం నైట్ అంతా నానేసుకోవాలి. రాత్రంతా నానబెట్టిన తర్వాత ఇలాగ ఇద్ది, ఇది ఇలాగ ఇద్ది. ఈ రెండు తీసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నీళ్లు మాత్రం పారవేయొద్దు, ఈ నీళ్లు కావాలి మిక్సీలో వేసుకునేటప్పుడు. బియ్యం నీళ్ళు కూడా కావాలండి, బియ్యం నీళ్ళు కూడా ఇంపార్టెంట్. దీన్ని ఇప్పుడు మిక్సీ వేసుకొని వస్తాను. మిక్సీ వేసిన తర్వాత ఇదంతా తీసి మిక్సీ వేసిన తర్వాత దీన్ని ఇలాగ క్లాత్లో వేసి మొత్తం, అంటే అలా కూడా రాసుకోవచ్చు. ఏంటంటే జుట్టుకి చిక్కు లేకుండా చక్కగా చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అంతా తీసేలాగా అలా వడగట్టుకోవాలి. ఇలా అవునా, ఇలా మొత్తం పిప్పంతా ఇలా క్లాత్లో నుండి తీసేసిన తర్వాత ఇది పడేయాలి. ఇది ఇలా వస్తుంది. తీసుకొని చక్కగా వారానికి ఒకసారి ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది. జుట్టు గిట్టు ఊడదు, నల్లగా వస్తుంది. రాసుకోవటమే. వారానికి ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.